శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవములు 2025 మే 7వ తేదీ బుధవారం, వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం 4 గంటలకు అణివేను మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లను కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుపుట. రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాములు వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం, పెండ్లి పిలుపు. 2025 మే 8వ తేదీన గురువారము, వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనము పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకిపై గ్రామోత్సవము. రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవము. మే 9వ తేదీ శుక్రవారము, వైశాఖ శుద్ధ ద్వాదశి సాయంత్రం 6:30 అరుంధతి నక్షత్ర దర్శనము. రాత్రి 9 గంటలకు రావణవాహన గ్రామోత్సవం. మే 10వ తేదీ శనివారము, వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం 2:30 శ్రీ స్వామివారు, శ్రీ అమ్మవారు, శ్రీ సీతారాములు వారు సమక్షంలో అనివేటి మండపమునందు పండిత సదస్యము. రాత్రి 9 గంటలకు పొన్నవాహన సేవ. మే 11వ తేదీ ఆదివారము, వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందుగల మండపమునందు శ్రీ స్వామివారి అమ్మవార్ల వనవిహార మహోత్సవం మరియు సాయంత్రం 4 గంటలకు భారీ రథోత్సవము. మే 12వ తేదీ సోమవారము, వైశాఖ పూర్ణిమ ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు చక్రస్నానం పంపానది వద్ద జరుగును. సాయంత్రం 4:30 అణివేటి మండపం వద్ద దండి ఆడింపు. మే 13వ తేదీ మంగళవారము, వైశాఖ బహుళ పాడ్యమి రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ స్వామివారు శ్రీ అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవములు. శ్రీ అనంత లక్ష్మీ సమేత సత్యదేవుని కళ్యాణం వీక్షించండి, పునీతులు కండి.